హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో 1 కేజీ నాటుకోడి చికెన్ని ప్రెషర్ కుక్కర్లో వంట రాని వాళ్ళు కూడా ఎలా ఈజీగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. మసాలా కోసం ఒక 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక 10 పచ్చిమిర్చి, 1.5 స్పూన్ ధనియాల పొడి, 2 స్పూన్ల కారం పొడి, 2 మీడియం సైజ్ టమోటాలు, పెద్ద అల్లం ముక్క, తెల్లగడ్డలు, చెక్క లవంగాలు, కొత్తిమీర, రుచికి తగ్గ సాల్టు తీసుకోవాలండి. తర్వాత ఇదంతా మిక్సీకేసి ఒక కప్పులోకి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడెక్కిన తర్వాత ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని వేసుకొని రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు పొడి వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మసాలా అంతా పచ్చివాసన పోయి ఆయిల్ అంతా బయటకు రిలీజ్ అవుతున్నప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి 1 కేజీ నాటుకోడి చికెన్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని బాగా కలుపుకున్నామంటే చికెన్కి మసాలా అంతా బాగా పట్టుతుంది. నాటుకోడి చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? అందరూ చాలా వరకు ఇష్టపడతారు నాటుకోడి చికెన్ అంటే. చికెన్లో ఈ విధంగా మసాలా అంతా బాగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్నామంటే చికెన్కి మసాలా అంతా బాగా పట్టి చికెన్లో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుందండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం తీసుకున్నటువంటి కారం పొడి మరియు ధనియాల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మళ్ళీ చికెన్ అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నామంటే ఉప్పు కారం అంతా కూడా చికెన్కి బాగా పట్టుతుందండి. తర్వాత వాటర్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ లీటర్ అయితే వేసుకున్నానండి. వాటర్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. 1 కేజీకి హాఫ్ లీటర్ వాటర్ వేసుకున్నామంటే గ్రేవీ అయితే బాగా వస్తుందండి. చూసారా, ఈ విధంగా ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని ఒక 3 విజిల్స్ అయితే వచ్చే విధంగా పెట్టుకోవాలండి. 3 విజిల్స్ వచ్చినాయంటే చికెన్ అయితే బాగా ఉడికిపోతుందండి.
ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్లో ఆవిరంతా బయటకు వచ్చేంత వరకు ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టుకొని తర్వాత మూత తీసి చూసామంటే, చూసారా, వీడియోలో చూపించిన విధంగా కూర అయితే బాగా ఉడికిపోయిందండి. తర్వాత ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక తెల్లగడ్డ బాగా దంచుకొని రెండు కలిపి అయితే వేసుకోవాలండి. నాటుకోడి కూరకి తెల్లగడ్డ మిరియాలు చివరిలో వేసుకున్నామంటే టేస్ట్ మరింత పెరుగుతుందండి. చూసారా, ముక్క కూడా బాగా ఉడికిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడు మీకు ఇష్టం ఉంటే చికెన్ మసాలా అయితే వేసుకోవచ్చండి. నాకైతే అలవాట్లేదు కాబట్టి వేయలేదు. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని సంగటి, అదే రాగి సంగటి చేసుకొని ఇందులోనికి నాటుకోడి చికెన్ వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. Thanks for.